హలో అందరికీ, welcome to DM kitchen. ఈరోజైతే నేను మా అత్తగారి ఇంటికి వెళ్ళామండి. అక్కడ ఏమేమి వంటలు చేస్తున్నామో చూద్దాం రండి. ముందుగా గోంగూర తీసుకున్నానండి నేను. గోంగూర అలానే మెంతం కూర, కొత్తిమీర రెండు బాగా వాష్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి నేనైతే. ఇంకా ఇందులోకి కొంచెం ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. అలానే ఒట్టి కారం, ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, ఒట్టి కారం అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను చోలకాయలు కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇందులోకి కొబ్బరి పొడి వేసి ఫ్రై అయితే చేస్తున్నానండి నేను. చూడండి, అందులోకి ఉల్లిపాయలు, అలానే ఉల్లిపాయలు టమోటాలు కూడా నేను ఆల్రెడీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము చేసే విధానాన్ని చూద్దాం రండి. గోంగూర పచ్చడి అయితే నేను పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను. ఎలా చేయాలో ఇప్పుడు మనం మొదలు పెట్టేద్దాం. ఇంకా ముందుగా మనమైతే కడాయి పెట్టేసుకుందామండి. కొంచెం కడాయి హీటెక్కాక ఇందులోకి ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసుకోండి. ఇది ఆల్మోస్ట్ నిల్వ పచ్చడిలాగానే ఉంటుందండి మనకు. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులో ఈ పచ్చడి వచ్చేసి నేను మిక్సీ అయితే పట్టట్లేదండి, నేను రేముతున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది మనకు. ఇప్పుడు మనం ఆల్రెడీ కరిగి పెట్టుకున్న గోంగూర మొత్తం ఇందులోకి అయితే వేసేసుకున్నాము. నేనైతే ఒక 4 కట్టలు గోంగూర అయితే తీసుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకొని గోంగూర పచ్చడి అయితే మీరు చేసుకోండి. చూడండి, ఇలా గోంగూర మొత్తం అయితే ఇలా మొత్తం అయితే వేసేసాను. ఇంత గోంగూర వేసానా మొత్తం మొగ్గిపోయినాక ఇంతే ఇంత అవుతుంది గోంగూర అయితే. చూడండి, ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం మెంతం కూర అలానే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. నేను మెంతం కూర అయితే 5 కట్టలు తీసుకున్నానండి. మనం కొంచెం మెంతం కూర ఎక్కువ తీసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాం మనము. ఒక 5 మినిట్స్ దీన్ని వదిలేస్తే చిన్నగా బాగా మొగ్గుతుంది మనము. ఇప్పుడు మనము దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గోలు చిక్కుళ్ళు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము ఇదైతే పక్కకు పెట్టేసుకున్నాం. ఇప్పుడు చిన్నగా మొగ్గుతుంది పక్కన పొయ్యి మీద. ఇప్పుడైతే మనము చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది వేసేసుకుందామండి. మనకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ బాగా వీటెక్కాలండి. అప్పుడే మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఇందులోకి ఉల్లిపాయలు అనేది వేసుకోవాలండి. మీరు ఖచ్చితంగా ఈ గోలు చిక్కుల ఫ్రై అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రై ఐటెం లాగా ఉంటుందండి. మీరు సాంబార్ లేకైనా కానీ పప్పు లేకైనా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ హీటెక్కింది కదా, తిరువాత గింజలు అనేటివి ఇందులోకి వేసేసుకున్నాను. తిరువాత గింజలు చిట్పట్ అని ఆడుతుండగా మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నామే ఉల్లిపాయలు, అవనేది ఇందులోకి వేసేసుకున్నాము. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఫ్రైకి చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు కూడా వేసేసాను. ఇంకా ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ రావాలండి. అప్పుడే మనకు ఫ్రై ఐటము చిన్నిక టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి హైలైట్ ఐటమ్ అయితే కొబ్బరి ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకున్నాను. దాని నుంచే మనకు ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చినాక మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుంటామే పక్కన టమోటా పండ్లు, అవి కూడా ఇందులోకి వేసుకున్నాము. కొంచెం బాగా పండిన టమోటా తీసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనము ఇందులోకి టమోటాలు అయితే వేసేసాను. ఇంకా ఇప్పుడు ఈ టమోటాలు కూడా ఆయిల్లో బాగా ఎంచుకోవాలండి మనమైతే. చూడండి, ఇలా మనకి ఎంత మొగ్గితే ఉల్లిపాయ టమోటా అంత కమ్మగా ఉంటుంది కర్రీ వచ్చేసి మనకైతే. చూడండి, నేను ఈరోజు అయితే నైట్కి మా అత్తమ్మల ఇంట్లో అలా గోరు చిక్కుల ఫ్రై అలానే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి నేనైతే ఈరోజు అయితే నైట్కి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ టమోటా మొగ్గినాక ఇందులోకి తగినంత కారం అయితే వేసేసుకున్నాను. తగినంత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలండి. ఇందులోకి అయితే నేను ఏ మసాలా ఐటమ్ అయితే వాడట్లేదు, దీనికి ఓన్లీ కొబ్బరి పొడి మాత్రమే వేస్తాను నేను. ఇప్పుడు మనము ఈ టమోటా ఉల్లిపాయలు ఉప్పు కారం బాగా వేయించుకోవాలండి. ఇలా మొత్తము మనము ఇలా పచ్చివాసన మొత్తం పోవాల కారంకి మనం అయితే. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి అలానే ఎల్లిపాయల పేస్ట్ అనేది ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా మనమైతే ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ పొడిలాగా మిక్సీ అయితే పట్టి పెట్టుకున్న కొబ్బరి ఎల్లిపాయలు. ఇప్పుడు ఈ పొడి మొత్తము ఈ తిరువాతలో ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలుపుకుందామండి. ఇలా మొత్తము చూడండి, మనకైతే ఈ కొబ్బరి పొడి అనేది ఉప్పు కారం పసుపు టమోటా ఉల్లిపాయలు బాగా మొగ్గించుకోవాలా పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు అంతలోపల గోంగూర మనకు ఎలా మొగ్గిందో చూద్దాము. చూడండి, మనకైతే చిన్నగా మొగ్గుతుంది గోంగూర. దీన్ని కాసేపు ఇలానే వదిలేయాలి. మనకు అప్పుడే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత చిన్నగా మంట పెట్టి మొగ్గించుకుంటే అంత కమ్మగా ఉంటుంది మనకి గోంగూర పచ్చడి వచ్చేసి. ఇప్పుడు మనము చోలకాయని చూద్దాము, టమోటా ఉల్లిపాయ మొగ్గినావో లేదో చూద్దాము. చూడండి, మనకు కొబ్బరి పొడి గుణ ఉప్పు కారంలో బాగా కలిసిపోయి బాగా మొగ్గిందండి. ఇందులోకి మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుళ్ళు అనేవి ఇందులోకి వేసుకున్నాము. దీనిని గోరు చిక్కుళ్ళు అంటారు, అలానే చోలకాయలు అంటారు, అలానే మట్టికాయలు కూడా అంటారండి. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్కలాగా పిలుస్తారు ఈ మట్టికాయలని అయితే. ఇప్పుడు మొత్తం వేసేసాను కదా. ఇప్పుడు దీన్ని చిన్న మంట మీద బాగా అంటే బాగా మొగ్గించుకోవాలండి. మనము ఎంత చిన్న మంట మీద మొగ్గించుకుంటే మన కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు గోంగూర చూద్దాం మనము ఎంత మాత్రం వచ్చిందో. ఒక 5 మినిట్స్లో మనకు గోంగూర కూడా మొగ్గిపోతుంది. ఇంకా చూడండి, చోలకాయ అయితే దగ్గరికి అయితే పడుతుంది మనకు. చూడండి, అరుగంటకుండా మనము మధ్యన మధ్యన ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది చోలకాయ ఫ్రై. చూడండి, ఇప్పుడు మనకి గోంగూర అయితే ముగ్గిపోయింది కదా. ఇందులోకి మనము ఉప్పు, కారము, అలానే వెల్లిపాయలంటే కూడా ఇందులోకి వేసేసుకోవాలి మనము ఒక తర్వాత ఒకటి. చూడండి, ఇలా ఇంతవరకు ముగ్గినాక చూడండి చోలకాయ అయితే అయిపోయింది. మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మనకు చోలకాయ ఫ్రై అనేది అయిపోతుంది. ఇందులోకి వాటర్ అయితే అస్సలు వేయట్లేదండి నేను, ఓన్లీ నూనెలోనే మగ్గించుకోవాలా ఈ ఫ్రై అనేది. అప్పుడే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. స్మెల్ చాలా మంచిగా వస్తుందండి. కొబ్బరి ఎల్లిపాయ మిక్సీ పట్టేసాను కదా. చూడండి, ఇప్పుడైతే మనకు చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము గోంగూర పచ్చడిని చూసుకుందాం, ఇంకా ఎంతవరకు వచ్చేసిందో చూద్దాము. ఇప్పుడు మనము చూడండి, మనకైతే గోంగూర కూడా ఆల్మోస్ట్ నీరు మొత్తం పోయి బాగా దగ్గరికి అయితే మగ్గిపోయింది మనకి ఇప్పుడైతే. చూడండి చూడండి బాగుంది కదా, మంచి స్మెల్ వస్తుందండి.
బాగున్నా బాగున్నా. ఇక్కడ
మెంతం కూర వేసాం కదా. ఇప్పుడు మనము ఇందులోకి
ఊరు పోయినావా?
చూడండి, ఇప్పుడైతే మనకైతే కర్రీ అయితే అయిపోయింది కదా.
డ్రైవింగ్
ఇప్పుడు చోలకాయ ఇది గోంగూర పచ్చడి కూడా బాగా మొగ్గించుకోవాలి.
హలో.
ఇంకా చాలా వరకు అయితే మంచి స్మెల్ వస్తుందండి. మనకు ఆల్మోస్ట్ అయితే ఇంకా ముగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే వేసేది ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే ఎల్లిపాయలు అయితే ఇలా వేసేసాను.
అంటే
ఇంకా నేను ఎల్లిపాయలు కూడా బాగా మొగ్గించుకోవాలండి మనము ఈ గోంగూరలు వచ్చేసి. అలానే తగినంత కారం అనేది కూడా ఇందులోకి వేసేసుకుందాము.
ఇద్దరు.
ఈ పచ్చడి చేసే విధానం ఆల్మోస్ట్ వేరుంటుందండి పల్లెటూరు స్టైల్లో కదా. ఇప్పుడు గోంగూర బాగా మొగ్గిపోయింది కదా, కొంచెము ఎల్లిపాయలు కూడా మొగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత కారం, ఉప్పు కూడా వేసేసుకొని బాగా దీన్ని మగ్గించుకుంటే మనకు గోంగూర పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఒక 5-10 మినిట్స్ దీన్ని మరి కారం కూడా బాగా గోంగూరకి పట్టి ఎంతవరకు బాగా మగ్గించుకోవాలి మనము ఈ గోంగూర అనేది.
వస్తారులే, చెప్పారు కదా. వస్తారు.
చూడండి, మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి గోంగూర పచ్చడి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది ఒక 2-3 ఇయర్స్ కూడా మనకు నిల్వగా ఉంటుందండి, ఏం కాకుండా. చూడండి, మనకు కారం అయితే వేసేసుకున్నాం కదా. చూడండి, కారం అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి. మనకు ఈ గోంగూర పచ్చడి అనేది వేడివేడిగా తింటప్పుడు బాగుంటుంది.
అంటే ప్లేస్మెంట్ అయితేనా లేకపోతే వాళ్ళ కంపెనీ వాళ్ళు వస్తారా?
చూడండి, కారం కూడా బాగా పట్టేసుకుంది గోంగూరకు వచ్చేసి. ఇప్పుడు మనం దీన్ని రేముకుందాము. మనకు కడాయిలో రేముకనికి రాదు కదా, అందుకే ఇలా గిన్నెలో వేసుకొని రేముకుంటున్నాను.
అంటే కంపెనీ వేరైతే సపరేట్ కంపెనీ.
సర్వలో వేసుకొని ఇలా రేముకుంటున్నాను. ముందుగా ఎల్లిపాయలు రేముతప్పుడు అంత మెత్తగా కావు కదా, ఇలా చిదుముకుంటున్నాను పప్పు గిత్తితోని.
ఇలా బాగా చిదుముకోండి. ఎల్లిపాయలు బాగా మెత్తపడితే మనకు గోంగూరలో అనేది బాగా కలిసిపోయి తింటప్పుడు మనకు ఈ గోంగూర పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు రెముకున్నట్టు ఈ గోంగూర పచ్చడిని అయితే మనం బాగా రేముకోవాలి. చూడండి, మనకు ఈ గోంగూర పచ్చడికి ఎటువంటి తిరువాత కూడా అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ నూనెలో మొగ్గించుకున్నాం కదా, చాలా బాగుంటుంది. చూడండి, మరి మెత్తగా కూడా అవసరం లేదండి, మామూలుగా నూరుకోవాలి, అప్పుడే బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి. ఇప్పుడు గోంగూర పచ్చడి కూడా తయారైపోయింది. చూడండి, ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వంటలు ఏమేమి చేసినామో చూద్దాము. ఇప్పుడు చేసిన గోంగూర పచ్చడి, అలానే కొబ్బరి చోలకాయ ఫ్రై, చాలా బాగున్నాయి కదా రెండు. అలానే మా అత్తమ్మ మార్నింగ్ చేసిన టమోటా చారు చాలా బాగుంటుందండి. మా అత్తమ్మ టమోటా చారు చాలా బాగా చేస్తుంది. అలానే వేడి వేడి.